తెలుసుకోవాలనే ఆసక్తి, విభిన్నమైన ఆలోచనా శైలి గ్రామీణ ప్రాంతానికి చెందిన ఓ యువతికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టాయి. ప్రతిభకు, నాయకత్వ లక్షణాలకు ప్రాంతాలతో పనిలేదని నిరూపించాయి. నలభై ఎనిమిది దేశాల అభ్యర్థులతో పోటీ పడేలా చేశాయి. అరుదైన పురస్కారం Google women tech maker award అందుకునేలా చేశాయి. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో గూగుల్ నిర్వహించిన పోటీలో విశాఖ జిల్లా యువతి కొల్లి సుదీప అత్యుత్తమ ప్రతిభ చూపింది. గ్రామీణ ప్రాంత యువతలో దాగుండే నైపుణ్యాలు మరోమారు ప్రపంచానికి పరిచయం చేసింది.
గూగుల్ ప్రపంచవ్యాప్తంగా అందరికీ సుపరిచితమైన అంతర్జాతీయ సంస్థ. ఎప్పటికప్పుడు మెరుగైన అంతర్జాల ఆధారిత సేవల్ని అందిస్తున్న ఈ కంపెనీ యువతలో దాగున్న ప్రతిభ వెలుగులోకి తెచ్చేందుకు రకరకాల పోటీలు నిర్వహిస్తోంది. విద్యార్థుల్లోని నైపుణ్యాలు ప్రపంచానికి పరిచయం చేస్తోంది. యువతుల్లోని ప్రతిభకు పట్టం కట్టేందుకు గూగుల్ తాజాగా నిర్వహించిన విమెన్ టెక్ మేకర్స్ పురస్కార పోటీల్లో విజేతగా నిలిచింది తెలుగు యువతి కొల్లి సుదీప. విశాఖ జిల్లా అనకాపల్లికి చెందిన కొల్లి సుదీప ప్రతిష్టాత్మక గూగుల్ విమెన్ టెక్ మేకర్ పురస్కారానికి ఎంపికైంది. కొల్లి శ్రీనివాసరావు, శ్రీదేవి దంపతుల కుమార్తె సుదీప విశాఖపట్నం విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతోంది. సాంకేతిక రంగంలో మహిళల భాగస్వామ్యం పెంచే లక్ష్యంతో గూగుల్ నిర్వహించిన విమెన్ టెక్ మేకర్స్ కార్యక్రమంలో అత్యుత్తమ ప్రతిభ చూపింది. ఆసియా పెసిఫిక్ స్థాయిలో అందించే అరుదైన పురస్కారం గెలుచుకుంది.
నాకు రీసెంట్గా గూగుల్ డబ్ల్యూటీఎం స్కాలర్షిప్ వచ్చింది. ఆ స్కాలర్షిప్కి ఏషియా మొత్తం నుంచి సెవెంటీ ఫోర్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ నుంచి నేను ఒక్కదాన్నే అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. గూగుల్ డెవలపర్స్ గ్రూప్ అని విశాఖపట్నం చాప్టర్ ఉంది. అందులో ఒక ఒక మేడం లింక్ పెట్టారు. అది చూసి ఎలాగైనా అప్లై చేయాలి అనుకొని నేను అప్లై చేశాను. అండ్ త్రీ రౌండ్స్ ఉంటాయి. ఫస్ట్ రౌండ్ ఎస్సేస్ సబ్మిట్ చేయాలి. దానికి మన రెజ్యూమే, మనం చేసిన ప్రాజెక్ట్స్, మన అకాడమిక్ స్కోర్ ఎంత, ఇవన్నీ అప్లై చేయాలి. వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు చూసి వాళ్ళకి నచ్చితే వాళ్ళు next round online challenge conduct చేస్తారు. ఆన్లైన్ ఛాలెంజ్లో coding questions, data structures, algorithms, C, C plus plus concepts అన్నీ అడుగుతారు. సో అది కూడా బాగా చేసిన తర్వాత వాళ్ళకు ఇంటర్వ్యూ, కొంతమందికి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు.
గూగుల్ నిర్వహించిన ఈ పోటీలో నలభై ఎనిమిది దేశాలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. భారత్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఈ పురస్కారం గెలుచుకోగా ఆంధ్రప్రదేశ్ నుంచి సుదీప మాత్రమే ఎంపికైంది. కోడింగ్, అకాడమిక్, లీడర్షిప్ రంగాల్లో ఆమె ప్రతిభ ఈ ఎంపికకు ప్రధాన కారణంగా నిలిచింది. ఈ పురస్కారం వల్ల సుదీపకు గూగుల్ సంస్థ నిర్వహించే అంతర్జాతీయ స్థాయి సదస్సుకు హాజరయ్యే అవకాశం లభించింది. విజేతగా నిలిచినందుకు గాను వెయ్యి యుఎస్ డాలర్లు సైతం బహుమతిగా గెలుచుకుంది సుదీప.
గూగుల్ ఉమెన్ టెక్ మేకర్స్ అంటే అనితా బార్గ్ అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడికి ఒక మెమరీ కింద గూగుల్ వాళ్ళు కండక్ట్ చేస్తారు ఉమెన్ టెక్, గూగుల్ వాళ్ళ ప్రోగ్రామ్ ఉమెన్ టెక్ మేకర్స్ అని. ఈ స్కాలర్షిప్ ఆవిడ వల్ల, ఆవిడ గుర్తుగా మా అందరి స్టూడెంట్స్కి ఇస్తారు. లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళకి, ఇంకా అకాడమిక్స్లో బాగా చేసిన వాళ్ళకి, ఎంపవర్ చేయగలిగి చేయగలిగే అన్న వాళ్ళకి ఇస్తారు. ఓన్లీ గర్ల్స్కి, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ గర్ల్స్కి, కంప్యూటర్ సైన్స్ కానీ IT కానీ తీసుకున్న వాళ్ళు.
ఈ అనకాపల్లి అమ్మాయి తొలి నుంచి వైవిధ్యమైన ఆలోచనలతో ముందుకు సాగేది. పదో తరగతిలో పదికి పది జీపీఏ సాధించిన సుదీప ఇంటర్లోనూ ఉత్తమ మార్కులు సొంతం చేసుకుంది. పాఠశాల దశ నుంచే సాధారణ విద్యార్థులకు భిన్నంగా సాంకేతిక అంశాలపై దృష్టి సారించింది. సామాజిక మాధ్యమాలను వారధిగా మలుచుకుని విద్య, సాంస్కృతిక, సాంకేతిక, సమకాలీన అంశాలపై పట్టు సాధించింది. తన ఆలోచనల్ని ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తూ ఉండేది. ఈ అభిరుచే గూగుల్ పోటీల వైపు అడుగులు వేసేలా చేసింది.
నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది, the motivating మీ అని. అందులో నేను రోజు కాలేజ్కి ట్రైన్లో వెళ్ళి వస్తూ ఉంటాను. నాకు ఏదైనా చుట్టుపక్కల కనిపించే ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ చూసిన తర్వాత నాకు ఏదైనా అనిపించింది నేను అందులో పోస్ట్ చేస్తూ ఉంటాను. సడన్గా ఏదైనా ప్రాబ్లం రావడం, అలా అది ఎలా ఫేస్ చేస్తాం అలాంటివి పెడుతూ ఉంటాను. నేను రాసిన కొన్ని కోట్స్ ఏంటంటే, I thank hard times because they made me stronger. అంటే నేను నాకు వచ్చిన కష్ట కష్టాలన్నింటినీ కూడా thank చేస్తాను, ఎందుకంటే అవే నన్ను ఇంకా స్ట్రాంగ్గా మార్చాయి. ఇలాంటివన్నీ రాస్తూ ఉంటే ఇంకా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు వరల్డ్ వైడ్, అందరూ చాలామంది ఫాలో అవుతారు. వాళ్ళందరూ చూసి కమెంట్స్ కూడా పెడతారు. దానివల్ల నేను ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తారు వాళ్ళని ఇంకా బాగా పెట్టమని.
సుదీప ఇంటర్ సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదం ఆమె ఆలోచనల్ని పూర్తిగా మార్చేసింది. ఆ ప్రమాదంలో వెన్నుపూసకు బలమైన గాయమై తల్లి మంచానికి పరిమితమైంది. సుదీప సైతం గాయపడినా కోలుకుని ఇంటర్ పరీక్షలకు హాజరైంది. అప్పుడే మహిళలు తల్లిగా, భార్యగా, ఇల్లాలిగా, ఉద్యోగిగా పోషిస్తున్న వివిధ రకాల బాధ్యతల్ని గుర్తించింది. అతివలు అనుకుంటే ఏ రంగంలోనైనా రాణించగలరని చాటాలనుకుంది. నాటి నుంచి శాస్త్ర సాంకేతిక రంగాల్లో మహిళల భాగస్వామ్యం, నాయకత్వ లక్షణాలు పెంపొందించడం వంటి అంశాలపై సుదీప అధ్యయనం చేయడం మొదలుపెట్టింది.
ఏదైనా సరే మేము చేయగలము అని వాళ్ళు నమ్ వాళ్ళు ఫీల్ అయితేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. వాళ్ళకి కాన్ఫిడెన్స్ కావాలి. సో ఎవరు లీడర్షిప్ స్కిల్స్ ఉంటే వాళ్ళకి వాళ్ళే డెవలప్ చేసుకోగలుగుతారు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నేను డెఫినెట్గా ఫేస్ చేయగలను అని వాళ్ళు నమ్మి అది చేస్తేనే వాళ్ళు సక్సెస్ అవుతారు. సో లీడర్షిప్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. గూగుల్ వాళ్ళు అదే మెయిన్ కింద తీసుకున్నారు. అకాడమిక్స్ అవన్నీ ఓకే, ఇది కూడా తీసుకుంటే చాలా అందరికీ యూజ్ అవుతుంది. వాళ్ళు డెఫినెట్గా ఫ్యూచర్లో బాగుంటారు. ఫ్యూచర్లో ఒక మంచి జాబ్ తెచ్చుకుని చాలామందిని ఎంపవర్ చేయాలి, గర్ల్స్ని. గర్ల్స్నే కాదు అందరినీ. వాళ్ళు మంచి పొజిషన్కి రావాలి, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కలిగించాలి, వాళ్ళు ఏదైనా చేయగలరని. అలా ఇంకొంతమంది లీడర్స్ని తయారు చేసి వాళ్ళు ఇంకా వేరే వాళ్ళని డెవలప్ చేయాలి.
Sudeepa Google women tech maker పురస్కారానికి ఎంపిక కావడం పట్ల కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో సుదీప మరిన్ని పురస్కారాలు అందుకోవాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అరుదైన పురస్కారానికి ఎంపికైన సుదీపను సన్మానించిన కళాశాల యాజమాన్యం లక్ష రూపాయల నగదును బహుమతిగా ఇచ్చింది.
ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయాలి అని అని చెప్పేదాన్నండి. అది ఏదైనా సాధించగలరు అనేటట్టు ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి ముందు. అది కూడా ఫైనాన్షియల్గా వాళ్ళు డిపెండెంట్గా ఇండిపెండెంట్గా ఫైనాన్షియల్గా ఉంటే అదొక అది వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుతుంది అది ఇంకా.
Four five days one week వచ్చిన కొద్దీ ఆస్ట్రేలియా నుంచి వాళ్ళు ఫేస్బుక్లో పెడతామో, వాళ్ళందరూ ఇచ్చేయటమో, గూగుల్ దీన్ని మాటలు కాదని చెబుతా అంటే అది వాళ్ళు ఏదో సమ్ థౌజండ్ డాలర్స్ సెలెక్ట్ చేశారని చెప్పి ఇవన్నీ కాదు, థౌజండ్ కాదండి, ఇది కోటి రూపాయలు ఇచ్చిన కన్నా సంపాదించిన ఈ ఆనందం రాదండి. ఇలా తను కష్టం. నెక్స్ట్ ఏంటంటే తను ఏం చేసేదో ఒక నిజంగా దాంట్లో నేను చిన్న ఎగ్జామ్ ఉంది నాన్న కొంచెం half an hour one hour disturb చేయవాలండి. ఎందుకంటే వాళ్ళ మదర్ని రెడీ చేయాలన్నా కొంచెం బెడ్ ఇవ్వటం వల్ల పెట్టి రెడీ చేయాలి. నాకు ఒక half an hour one hour ఉంది, అలా అంపని ముందు చూసేసుకుని ఈ వన్ అవర్ నేను రానమ్మా, నీకు ఏమైనా కావాలని చెప్పేసుకుని వెళ్ళేదన్నమాట.
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. చిన్నప్పటి నుంచి చెల్లివి అన్నీ చాలా థాట్ ప్రాసెస్ అంతా చాలా డిఫరెంట్గా ఉండేది. తను మెయిన్గా ఏంటంటే చాలా సెన్సిటివ్. ఎంత సెన్సిటివ్ అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా తొందరగా మనసుకు తీసుకుంటుంది. తనకి ఏదైనా సరే తనకి మనసుకు నచ్చింది అయితేనే చేస్తుంది. తన మనసుకు నచ్చింది ఏదైనా సరే, చిన్నది కానీ పెద్దది కానీ, తనకు నచ్చిన దాంట్లో మంచిగా సెటిల్ అవుతుంది ఖచ్చితంగా చెప్పగలను. నచ్చకపోతే అసలు దాన్ని ఇంకా దాని గురించి ఆలోచించదు. అది తనకు చాలా కొన్న గుడ్ క్వాలిటీ. అది ఎవరన్నా మరి వేరే వాళ్ళు ఫీల్ అవుతారేమో ఏంటో అని ఉంటుంది. చెల్లి అయితే అసలు నాకు ఇష్టం లేదంటే ఇంక నేను చేయను అంతే.
భవిష్యత్తులో ఉత్తమ సాంకేతిక నిపుణురాలిగా గుర్తింపు తెచ్చుకోవడమే సుదీప లక్ష్యంగా పెట్టుకుంది. విభిన్న మేధో సంపత్తిని కలిగిన మహిళగా మన్ననలు అందుకునేందుకు శ్రమిస్తోంది.